जय हिंद जय भारत जय हिंद जय भारत नमस्कार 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 जय हिंद जय भारत जय हिंद जय भारत

కోరుతున్నా నిలిచిపోయి ఒక సామాన్య రాజకీయ జీవితంలో న్యాయం కోసం ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి జుకిరాల వెంకట్రావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం వారి ఆత్మకు సాధ్యం చేకూరాలని కోరుతా ఉన్నాము ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వారు సర్కస్సులైనారు ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా ఇలా వెంకట్రావు గారు అంటే మా ఊరి బిడ్డ మా ఊరికి ఒక గొప్ప గర్వం అనే విధంగా గ్రామ గ్రామం అంతా వారిని ఏ విధంగా అభిమానిస్తారో నేను గతంలో చాలాసార్లు చూసిన ఈరోజు కూడా మళ్ళీ దుగ్గిరాల వెంకట్రావు గారి యొక్క సాధారణ జీవితం పోరాటం రాజకీయాల్లో తనకంటే ఒక విధమైనటువంటి గుద్రను వేస్తున్నటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారు వారికి కొద్ది సీనియర్గా మా గురువు చొక్కారావు గారు జువ్వాడి షోరావు రాజకీయంగా నాకు గురు వారు ప్రజలు సత్యనారాయణరావు గారు వెంకటేశ్వర ఆ తరానికి సంబంధించిన నాయకులు నీతి నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆనాడు ఉన్నటువంటి అరకొర నిధులతో నిజాయితీగా పనులు చేయించినటువంటి గొప్ప మహానుభావులు వాళ్ళు ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి భూమి లేని నిరుపేదలకు సంబంధించి కార్మిక కర్షక వర్గాల కోసం అనేక రకాలుగా శ్రవపడ్డటువంటి వాళ్ళు ఎలా ఈ తరం వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది జనరల్గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనం వస్తువు పోతా ఉన్నప్పుడు ఆ విగ్రహం కనబడితే ఆ విగ్రహంకు సంబంధించిన వ్యక్తి ఏ విధంగా చరిత్రలో చిరస్థాయిగా నిల్చున్నాడు ఆయన జీవితం ఏంటి మనం ఏ విధంగా మార్గదర్శకత్వంలో ఆయన యొక్క చరిత్రలో మంచిని ఏ విధంగా గ్రహించాలి ఏ విధంగా ఎదగడానికి ఉపయోగించుకోవాలనేటువంటి మాటల ఇలా దుగ్గిరాల వెంకట్రావు గారి విగ్రహం పెట్టిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టిన మహాత్మా గాంధీ విగ్రహం పెట్టినా లేకపోతే ఎవరి విక్రయం పెట్టిన జ్యోతిబాపూల విగ్రహం పెట్టినా ఎవరి విగ్రహం పెట్టినా వాళ్ళు దేశం కోసం సమాజం కోసం ప్రజల కోసం ప్రజా సంక్షేమం కోసం పోరాడినటువంటి అంశాలను స్ఫురించుకొని మనలో మనకు కొంత గొప్ప పరివర్తన తెచ్చుకొని మనం కూడా బాధ్యత వ్యవహరించడానికే విగ్రహాలు పెట్టుకుంటాం ఈరోజు మరి వారికి సంబంధించి వెంకట్రావు గారి విగ్రహాన్ని కూడా ఇప్పుడే పూలమాల చేసుకొని ఘనంగా నివాళులందరూ ఆర్పించినాం ఈ సందర్భంగా మనం ఒక మాట తీసుకోవాలి తప్పకుండా సరే మా కాలం మారింది మారుతున్న కాలానికి అనుగుణంగా అందరూ కూడా మారాలి కానీ ఏ బేసిక్ అయితే ఏదైతే నైజం మనకు విధానం ఉంటుందో దానిలోపల ఇతరికి ఇబ్బంది కలగకుండా ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం ముందుకు పోయేటువంటి ఆలోచనతో పోవాలని సందర్భంగా కోరుతూ తప్పకుండా మీ అందరి యొక్క ఆకాంక్ష మనం దుగ్గిరాల వెంకట్రావు గారిని గౌరవించుకోవాలనుకుంటే వారికి సంబంధించిన చరిత్రలో చిరస్థాయిగా ఉండాలని అనుకున్నప్పుడు నేను గతంలో ఎన్నికల వచ్చినప్పుడు చెప్పిన చెప్పినా ప్రభుత్వం ఇప్పటికీ ఎక్కడ కూడా మండలాల ఏర్పాటుకు సంబంధించి శ్రీకారం చుట్టలేదు మండలాలకు సంబంధించి జిల్లాలకు సంబంధించి డిలిమిటేషన్ అంటే ఒక పునర్వ్యవస్థీకరణ సాంకేతికంగా ఉండాలని దానికి ఒక కమిటీ చేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అది ఏర్పడుతుంది తప్ప తప్పకుండా మీ అందరూ ఆకాంక్షగా ఇప్పుడు లెటర్ ప్యాడ్ చూసిన దుగ్గురాల విగ్రహ స్థాపన కమిటీ మీరు దాని లెటర్ ప్యాడ్ మార్చి దుగ్గురాల మండల సాధన కమిటీగా మార్చుకోండి తప్పకుండా నేను మీతో పాటుకుంటా శాసనసభ్యుడిగా మంత్రిగా ప్రజల్ని గౌరవించుకోవడం అవసరం వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందనే మాట మనం చేస్తా నిన్న ముప్పై నాలుగు సంవత్సరాల కింద జరిగిన సూపం హుస్నాబాద్ సూప దగ్గర గద్దారు గారి వరద జరిపినాం విభిన్నమైనటువంటి అంశాలు మీరేమో ఇంట్లో ఉండగా కార్పులకు గురై చనిపోయినటువంటి పరిస్థితి వాస్తవంగా ఆనాడున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఆనాడున్నటువంటి శాంతి భద్రతల సమస్యకు ఇప్పటికీ చాలా తేడా ఉంది ఆనాడు యువకులు ఉండేటువంటి పరిస్థితుల్లో లేకుండే ఇలా గ్రామాల్లో ఉన్న యువకులు కూడా చాలామంది చదువుకొని గ్రామాల లోపల ఉపాధి అవకాశాల కొరకు చూసేటువంటి పరిస్థితి ఈరోజు కూడా ఉంది కొత్త కులవృతులకు సంబంధించిన వాళ్ళు చదువుకొని అటు ఉద్యోగం రాక ఇటు కులవృత్తులు చేసుకోక కుల వృత్తులను అటు పైన ఉద్యోగం సంపాదించేటువంటి కాంపిటేటివ్ స్పిరిట్ పోటీ పరీక్షలు ఇలా ఒక వంద ఉద్యోగాలు ఉంటే యాభై వేల మంది అప్లై చేసేటువంటి పరిస్థితి వచ్చింది సో అటువంటి అప్పుడు మనం దానిలోపల పరీక్ష సాధించడం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉండదు ఇటీవల చదువుకున్న నామోషి కులవృత్తి చేయాలన్నా నేను చెట్లు ఎక్కాలన్నా నేను మంగళ పని చేయాలన్నా నేను కుండలు చేయాలన్నా నేను ఈ పని వటాంగి పని చేయాలనే కాడికి వచ్చింది యాక్చువల్గా దానిలో ఉన్నటువంటి నికర ఆదాయం ముఖ్యమంత్రి గారు చెప్తూ ఉంటారు హైదరాబాద్ అనేక సందర్భాల్లో ఇంజనీరింగ్ చదువుకున్న ఉద్యోగం కొరకు వస్తే ఇరవై ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు జీతానికి పనిచేయాల్సి వస్తుంది అదే మంచి మేస్త్రి వస్తే లక్ష రూపాయలు కడిగేటువంటి పరిస్థితి ఉంది అంటే నైపుణ్యత వృత్తి నైపుణ్యత అవసరం ఉంది మరి ఇటువంటి పెద్దలు ఈ మండలానికి సంబంధించి ఎరకతుర్తి భీమదేళ్ళు ప్రాంతం లోపల ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాడినోళ్ళు పూర్తి దాతలు అటు పివి నరసింహరావు గారు కావచ్చు ఇటు దిగ్గిరాల వెంకట్రావు గారు కావచ్చు అటు విశ్వనాథ్ రెడ్డి గారు కావచ్చు పక్కనే ఇట్లా అనేక రకాల మన మాణిక్యపూర్ల స్వామి గారు కావచ్చు చాలా పెద్ద మనుషులు సార్ గారు స్వామి గారు చాలా కొడుకు సాగు సో ఇట్లా అనేక మంది ఈ ప్రాంతం లోపల ఒక చరిత్ర వాళ్ళ వ్యక్తిగతం కోసం కాదు సమాజం కోసం ఆనాడు రజాకారాన్ని వ్యతిరేకించడానికో భూస్వాములను వ్యతిరేకించడానికో నియంతృత్వాన్ని వ్యతిరేకించడానికో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని పోరాటం చేశారు వాళ్ళు ఎలా చరిత్రలో నిలిచిపోయారు వాళ్ళందరినీ మనం స్ఫూర్తి తీసుకోవాలని కోరుతూ తప్పకుండా ఈ యొక్క మండల కేంద్రానికి సంబంధించి పేరు విషయంలో కానీ మండల కేంద్రం ఏర్పాటు చేసే విషయం లోపల నేను మనసావాచ తప్పకుండా మీ అందరితో ఉంటాననే మాట మనం చేస్తూ మరొకసారి వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం వారి అందరూ కూడా బస్సులో తప్పకుండా బస్సులో నేనే బస్సులు మంత్రి బస్సులు వస్తున్నాయి కొత్త బస్సులు లేవు రిక్రూట్మెంట్ లేకుండా పదేళ్లలో ఆర్టీసీ కథమైపోయింది ఇప్పుడు మళ్ళా మళ్ళీ మెల్లమెల్ల కొత్త కొత్త బస్సులు నౌకర్లను తెస్తా ఉన్నాం తప్పకుండా బస్సులు తప్పకుండా వేపిస్తాం తర్వాత ఇది గుడికోవడానికి వాళ్ళు వద్దని అడుగుతా ఉన్నారు దాన్ని కూడా పంచాయతీరాజ్ వాళ్ళని పంపించి నేను ఇక్కడ ఎంపీడో గారు కూడా పిఆర్ఏ చెప్పి ఈ లోకల్ ఉండేటువంటి ఒక ఇష్యూను పరిష్కారం చేయ కోరుతాను తప్పకుండా మరి అన్ని ఇంకా ఏదైనా ఉన్నా కూడా ఎనిమిది నెలలు అయిపోయింది ఎలక్షన్స్ చిన్న చిన్న అంశాలు ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయి కొన్ని అంశాలు అయితూ ఉన్నాయి తప్పకుండా మీ అందరికి అందుబాటులో ఉండి అన్ని అన్ని అంశాలను పరిష్కరించే విధంగా మెల్లమెల్లగా మీకు అందుబాటులో ఉండి ఎక్కడనే పరిష్కారం చేస్తాననే మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ నమస్కారం చెప్పడం సమీపం